ఇది ఇప్పుడు రిపోర్ట్ నేను నిన్న కాక మొన్న ఇచ్చిన, నిన్న కాక మొన్న వస్తే హాస్పిటల్కి వచ్చినప్పుడు రిపోర్ట్ ఈరోజు ఇస్తున్నారు. అసలు ఇది ఏంది, ఇది మిస్టేక్ ఎందుకు జరుగుతుంది, మాకు రెస్పాన్స్ లేదు. ఇక్కడ ఎవరున్నారు ఇన్ఛార్జ్, ఏంది ఇంతకీ? ప్రైవేట్లో ఇబ్బంది అవుతుందనే కదా మనం ఇక్కడ గవర్నమెంట్లోకి వచ్చి ఇప్పుడు మాకు ఫెసిలిటీ ఉంది అనే కదా మేము ఇక్కడ వచ్చేది. అలా ఇది కూడా కరెక్ట్ లేకుండా ఇప్పుడు ఇస్తున్న రిపోర్ట్ 3 రోజులకి ఇప్పుడు ఇస్తున్న రిపోర్ట్
దినాలు ఈ రోజు కొద్ది 30 తారీఖు నాడు జాయిన్ అయింది. ఇంతవరకు బ్లడ్ 3 దినాలు 4 దినాలు ప్రింట్ వస్తలేదు అంటారు. మళ్ళీ వస్తే అసలు రెస్పాన్స్ లేదు, తీసి పారేసినట్టే మాట్లాడతారు. ఏం మర్యాద ఉండదు వీళ్ళు, కనీసం ఎట్లా మాట్లాడతారు అంటే మాట్లాడతారు.
రెస్పాన్స్ లేదు, అసలు రెస్పాన్స్ లేదు. ఇది ఎందుకు జరిగిందో కూడా సమాధానం లేదు.
ఆడ నువ్వు బ్లడ్ రిపోర్ట్ తీసుకురా అంటారు, వీళ్ళే మీ అడగనికి పోతే దబాయించి మాట్లాడతారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ బ్లడ్ రిపోర్ట్ చూసే కదా ఏదైనా కూడా ఇచ్చేది. కూడా ఒకరోజు ఆగుదామని ఆగిన, నిన్న రాలే, రెస్పాన్స్ లేదు, సమాధానం లేదు నాకు. అది ఇప్పుడు ఎందుకు వచ్చింది, నిన్న రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది? సర్వర్ అని కాదు, నాకు సమాధానం చెప్పాలి కదా.
ఏంది బిజీ అమ్మా, మళ్ళీ ఆడనేమో ట్రీట్మెంట్ కావాలి, అది రిపోర్ట్ పట్టే ట్రీట్మెంట్ ఇస్తారు.
మేము అదే అంటలేను, నేను ఏమంటున్నా, క్వశ్చన్ వింటున్నారా మీరు? ప్రాబ్లమ్ మాకు చెప్పాలి కదా. నిన్న రేమద్దులో ఒక ఆమె పేషెంట్ కూడా వచ్చింది, అది కూడా సమాధానం లేదు. మళ్ళీ దీనికి ఎట్లా రెస్పాండ్ ఎట్లా? నేను నవీన్ యాదవ్, ఇక్కడ మాది వచ్చేసి ఇక్కడ ఓల్డ్ బజార్, పాత బజార్ వనపర్తి. అయితే మా అక్కకు ట్రీట్మెంట్ కోసం అని చెప్పి నేను 5వ తారీఖు రోజు 11:30కు నేను బ్లడ్ రిపోర్ట్ CBP test కోసం నేను బ్లడ్ శాంపిల్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వరకు 3 రోజులు అంటే 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు రోజు, 7వ తారీఖు రోజు అంటే ఈ రోజు ఇప్పుడు ఇస్తున్న రిపోర్టు ఏమైంది ఇంతగా అంటే దాని మీద సమాధానం లేదు, నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నారు. ఎవరు కూడా ఆడ పట్టించుకునేటోళ్ళు లేరు. దయచేసి ఈ సమస్యను ఇటువంటిది మళ్ళీ పునరావృతం కాకుండా, పేషెంట్స్ కూడా చాలా మంది కూడా ఇట్లా ఇబ్బంది ఉంది. వాళ్ళు కూడా చాలా మంది ఇట్లా ఇదే చెప్పడం కూడా జరిగింది. వాళ్ళు కూడా ఇటువంటి సమస్యను అక్కడ అడగడం వల్ల వాళ్ళు కూడా తీసుకొని రావడం జరిగింది.
నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ contested స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి DAYANAND MUDHIRAJ. ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని టౌన్లోని ఒక పేషెంట్స్ సంబంధించిన ఇబ్బంది గురించి నాకు నా నోటీస్ రావడం జరిగింది. ఇదే అంశం పైన నేను ఈరోజు ఒక హాస్పిటల్కి రావడం జరిగింది. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే బ్లడ్ టెస్ట్ రాస్తున్నాను. బ్లడ్ టెస్ట్ తర్వాత రిపోర్ట్స్ 3 డేస్ తర్వాత ఇస్తున్నారని మనకు పేషెంట్స్ మన నా నోటీస్ తీసుకొచ్చిన అంశము. ఇక్కడ ఉన్న వాళ్ళు కేర్ టేకర్స్కి కూడా సరైన సమాధానం ఇవ్వట్లేదు, నిర్లక్ష్యమైన సమాధానం ఇస్తున్నారని మన నోటీస్కి రావడం జరిగింది. ఇదే అంశం పైన నేను హాస్పిటల్ సిబ్బందిని అడగడానికి వస్తాను. ఈరోజు నేను వచ్చిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అలా నిమిషాల్లోనే మళ్ళీ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది, ప్రింటర్ లేదని నిర్లక్ష్య సమాధానం చెప్తారంట. ఇంకోటి పేషెంట్ చాలా మంది పేషెంట్స్ ఈరోజు ఇబ్బంది పడుతున్నారని మా నోటీస్కి వస్తుంది. కనుక అధికారులు ఎందుకు నిర్మగ్నినట్లు వ్యవహరిస్తున్నారు అనేది కూడా మేము తెలియజేస్తున్నాం. పేషెంట్స్ తోటి మర్యాద పూర్వకంగా నడుచుకోవాలి, కేర్ టేకర్స్ తోటి కూడా మర్యాద పూర్వకంగా నడుచుకోవాలని మేము తెలియజేస్తున్నాము. ఎప్పుడెప్పుడే ఆ ల్యాబ్ రిపోర్ట్స్ ఇవ్వడానికి నిర్లక్ష్యం ఎందుకు, ఎప్పుడు ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, రిపోర్ట్స్ లేదు ఎలా ట్రీట్మెంట్ చేస్తారు అనేది కూడా మాకు దృష్టికి తెచ్చుకోవాల్సిన అంశము మేము తెలియజేస్తున్నాము. ఎందుకు ఎవరైతే కేర్ టేకర్స్ ఉంటారో వాళ్ళతోటి ల్యాబ్ రిపోర్ట్స్ త్వరగా వీలైనంత వరకు క్లియర్ వాళ్ళకి పేషెంట్స్కి సహకరించాలని మేము కోరడం జరుగుతుంది. డాక్టర్స్, ఉన్నతాధికారులు తక్షణమే స్పందించాలి. ఇక నిర్లక్ష్యం వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తున్నాం.